చాప్టర్ టూ రహస్యరాత్రి. సాయంత్రం రాధ ఇల్లు. రాధ తల్లి ఆవిరైన పాలు కదుపుతోంది. కుండలోని నీళ్లు ఆమె మనసులా కొట్టుకుంటున్నాయి. తల్లి కఠినంగా, రాధా, వీరన్న గారు నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. మూడు రోజుల్లో ముహూర్తం. రాధ చేతుల్లోని కలసం జారిపడింది. నీళ్లు అంతా చిందాయి. రాత్రి పదకొండు. చెరువుగట్టు. చంద్రుడు మేఘాల వెనక దాక్కున్నాడు. రాధ ఒంటరిగా కూర్చుని తన చేతిలో ఉన్న చిన్న కత్తిని పరిశీలిస్తోంది. రాధ, నేను వీరన్నని పెళ్లి చేసుకోను. చావు మరొక్కటే మార్గమైతే. అకస్మాత్తుగా సూర్య దూరం నుండి, ఆ కత్తి నీకు తగదు రాధా. నీ జీవితానికి నేను కాపలాదారుణ్ణి. రాధ తిరిగి చూసింది. సూర్య చేతిలో ఒక పాత ఫోటో ఉంది. Flash back nineteen sixty five. ఒక యువతి, సూర్య తల్లి, వీరన్న తండ్రి నుండి పరిగెత్తుతుంది. ఆమె చేతిలో ఒక శిశువు. శిశువు సూర్య. సూర్య తల్లి, మీ కుటుంబం నా ప్రేమను చంపింది. కానీ నా కుమారుడు మాత్రం బ్రతుకుతాడు. ప్రస్తుతం. సూర్య, రాధా, వీరన్న కుటుంబం మనల్ని ఎందుకు హతమారుస్తోంది తెలుసా? ఈ ఫోటోలో ఉన్నది నా తల్లి మరియు నువ్వు ఆమెలా కనిపిస్తున్నావు. దూరంలో మంటలు మెరిశాయి. వీరన్న తన మనుషులతో వస్తున్నాడు. వీరన్న గర్జిస్తూ, అక్కడే ఉన్నారు, ఆ నీచుడిని చంపండి. సూర్య రాధ చేయి పట్టుకున్నాడు. సూర్య, నమ్ము రాధా, ఈ రాత్రి మనం పారిపోతాము లేదా చావాలి. రెండు హృదయాల ధ్వనులు ఒక్కటయ్యాయి. చంద్రుడు మేఘాల్ని చీల్చుకొని బయటపడ్డాడు. ఇద్దరి నీడలు ఒక్కటయ్యాయి. తదుపరి భాగంలో పారిపోయే ప్రయత్నంలో ఏమి జరిగింది? వీరన్న వారిని పట్టుకున్నాడా? చాప్టర్ త్రీ కోసం వేచి ఉండండి. ఇదండి వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటానండి. Bye. Thanks for watching my video.